Movie hero Raj Tarun లావణ్యల ప్రేమ శృంగారం డ్రగ్స్ కేసులో ఇప్పటి వరకు మిస్టరీగా ఉన్న మస్తాన్ సాయి కొత్త మలుపునిచ్చాడు. ఏపీ సెబ్ పోలీసులు వ్యూహాత్మక దాడి చేసి ఈ మస్తాన్ సాయిని అరెస్టు చేశారు. లావణ్య రాజ్ తరుణ్ల ప్రేమకు పెళ్లి కథకు ఇతను సెంటర్ ఆఫ్ కాంట్రవర్సీగా మారాడు. నాకు రాజ్ తరుణ్ మొగుడు, మేం పెళ్లి చేసుకున్నామని లావణ్య ఆరోపించింది. కానీ రాజ్ తరుణ్ మాత్రం లావణ్యకు వేరే బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతని పేరు మస్తాన్ సాయి, గుంటూరులోని ఓ హోటల్లో తనపై అత్యాచారం చేశాడని ఆమె ఫిర్యాదు కూడా చేసిందని ఆరోపించాడు. కానీ ఈ లావణ్య మాత్రం ఈ వ్యాఖ్యలనేమీ పట్టించుకోలేదు. నాకు నా రాజ్ తరుణే కావాలని లావణ్య తరచూ చెబుతూనే వస్తుంది. ఇటు రాజ్ తరుణ్ మాత్రం లావణ్యకు మత్తు పదార్థాలు తీసుకునే అలవాటు ఉండడం వల్ల దూరం పెట్టానన్నాడు. అయితే ఇదే లావణ్య మాత్రం రాజ్ తరుణ్కు కూడా అలవాటుందని బహిరంగంగానే ఆరోపించింది. పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. కానీ లావణ్యను హైదరాబాద్ పోలీసులు వలపని పట్టుకున్నారు. ఇటు రాజ్ తరుణ్ మాత్రం ఎటువంటి మత్తు పదార్థాలకు చిక్కలేదు. ఆమె 40 రోజుల పాటు జైల్లోనే ఉంది. బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత రాజ్ తరుణ్ తనను పెళ్లి చేసుకుని వాడుకుని వదిలేశాడని ఆరోపించింది. రాజ్ తరుణ్ ఆమె మాటలను ఖండించాడు. మస్తాన్ సాయే ఆమె లవర్ అన్నాడు. మరి ఇంతకీ ఎవరి మస్తాన్ సాయి అని అంతా అనుకున్నారు. ఎప్పటి వరకు మస్తాన్ సాయి అంటే కేవలం లావణ్య బాయ్ ఫ్రెండ్ గానే అంతా అనుకున్నారు. కానీ ఈ మస్తాన్ సాయిని పట్టుకునేందుకు ఏపీ సెబ్ పోలీసులు చాలా రోజులుగా వెతుకుతున్నారు. ఈ మస్తాన్ సాయి సామాన్యుడు కాదు. మొత్తానికి పోలీసులు పక్కాగా నిఘా పెట్టి పట్టుకున్నారు. అతన్ని విచారణ చేస్తే రాజ్ తరుణ్ ఏమి పులిహోర దద్దోజనం తినే రకం కాదు, నేను లావణ్యతో పాటు రాజ్ తరుణ్కి కూడా మత్తు పదార్థాలు సరఫరా చేశానన్నాడు. అంతే, కథ మొత్తం మారిపోయింది. అసలు ఎవరి మస్తాన్ సాయి? పోలీసుల నుండి ఎందుకు తప్పించుకుని తిరుగుతున్నాడు? ఏపీ సెబ్ పోలీసులు ఎలా పట్టుకున్నారో చూద్దాం. మస్తాన్ సాయి హైదరాబాద్ లోని ఓ పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. వీకెండ్ పార్టీలు, మస్తు మజాలు చేసుకోవడం అలవాటు. అయితే 2 ఏళ్ల క్రితం హిమాచల్ ప్రదేశ్ టూర్కెళ్లాడు. అక్కడ ఓ అతను మత్తు పదార్థాలు నీకు అమ్ముతానంటూ ఓ వ్యక్తి తన దగ్గరికి వచ్చాడు. అతనితో పరిచయం పెంచుకున్నాడు మస్తాన్ సాయి. అది కాస్త డ్రగ్ అతను కొనడమే కాదు, అది అమ్మితే డబ్బులు కూడా బాగా వస్తాయని తెలుసుకున్నాడు. అయితే హిమాచల్ ప్రదేశ్ లో ఆ మత్తు పదార్థాలు అమ్మే వ్యక్తి ఏకంగా ఢిల్లీలో తనకు సరుకమ్మే వ్యక్తిని పరిచయం చేశాడు. సదరు ఢిల్లీ డీలర్ వికాస్పూర్ లో ఉంటాడు. అతనితో పరిచయం చేసుకోవడమే కాదు, నమ్మకస్తుడిగా కూడా మారాడు మస్తాన్ సాయి. కొంత అమ్మేసి కొంత తాను దగ్గరుంచుకునేవాడు. వాటిని తీసుకుని హైదరాబాద్ వచ్చి ఫ్రెండ్స్ తో కలిసి పార్టీ చేసుకునేవాడు. అయితే ఇది రెగ్యులర్ గా మారిపోయింది. కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ కోసం ఢిల్లీ నుంచి సరుకు తెప్పించుకుని ఎంజాయ్ చేసేవాడు. ఆ తర్వాత పరిచయాలు మరింత పెరిగాయి. మెల్లిగా ఏకంగా ఈ మత్తు పదార్థాలు అమ్మే పెడ్లర్ గా మారిపోయాడు. దాంతో డబ్బు కూడా బాగానే రావడం మొదలైంది. జాబ్ ను వదిలేశాడు. కొద్దిగా అమ్మితే చాలు లక్షల్లో డబ్బు వస్తూ ఉండడంతో ఎంజాయ్ చేయడానికి బానిసయ్యాడు. ఆ తర్వాత ఏకంగా హైదరాబాద్ లో సెలబ్రిటీలకు కూడా అమ్మడం మొదలు పెట్టాడు. ఆ తర్వాత హోటల్స్ కు కూడా సరఫరా చేస్తూ వచ్చాడు. దీంతో లావణ్యను ఇతర మత్తు పదార్థాల పెడ్లర్స్ ను పట్టుకున్నప్పుడు పోలీసులకు మస్తాన్ సాయి గురించి తెలిసింది. అయితే లావణ్య దొరకగానే తెలివిగా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి తెలంగాణ, ఏపీ పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. అయితే తాజాగా గుంటూరులో హాల్టింగ్ డ్రైవర్ గా పనిచేస్తున్న యనమల గోపీచంద్ను ఢిల్లీకి పంపించాడు.
జాగ్రత్తగా ఢిల్లీ వెళ్లి సరుకు తీసుకురావాలని చెప్పాడు. జూన్ చివరి వారంలో ఢిల్లీ వెళ్లాడు గోపీచంద్. సరుకును తీసుకుని విజయవాడ వస్తున్నట్లు గోపీచంద్ ఢిల్లీలో ట్రైన్ ఎక్కగానే మస్తాన్ సాయికి కాల్ చేసి చెప్పాడు. దీంతో గుంటూరు సుబానీ హోటల్ ఓనర్ కొడుకులైన నాగూర్ షరీఫ్, కాజా మొయిద్దీన్లకు సమాచారం ఇచ్చాడు మస్తాన్ సాయి. గోపీచంద్ను రైల్వే స్టేషన్లో పికప్ చేసుకుని జాగ్రత్తగా సరుకు తీసుకురావాలని చెప్పాడు. కానీ ఈ విషయం పోలీసులకు తెలిసిపోయింది. దీంతో జూన్ 30న పోలీసులు విజయవాడ రైల్వే స్టేషన్లో నిఘా పెట్టారు. సరిగ్గా రైలు దిగగానే గోపీచంద్ దగ్గరకు వెళ్లారు షరీఫ్, మొయిద్దీన్. సరుకు ఉన్న బ్యాగ్ను చేతికి తీసుకున్నారు. ముగ్గురు కలిసి స్టేషన్ బయట ఉన్న తమ కారు దగ్గరకు వచ్చారు. ఇక ఆ కారులో డ్రైవర్ ఎడ్ల క్రాంతి కూర్చొని సిద్ధంగా ఉన్నాడు. సరిగ్గా నలుగురు కారులో కూర్చోగానే సెబ్ పోలీసులు చుట్టుముట్టేశారు. అంతే, నలుగురిని విచారణ చేయగా గోపీచంద్ ఈ కహాని మొత్తం చెప్పేశాడు. ఇంతలో మత్తు పదార్థాలు తీసుకొస్తున్న గోపీచంద్ ను పోలీసులు పట్టుకున్నారని తెలియగానే మస్తాన్ సాయి మళ్లీ పారిపోయాడు. నాటి నుంచి తప్పించుకునే తిరుగుతున్నాడు. ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటున్నాడు. కానీ అప్పటికే ఏపీ సెబ్ పోలీసులు నిఘాను పటిష్టం చేశారు. జూన్ 30 నుంచి తప్పించుకుని తిరుగుతున్న మస్తాన్ సాయి హైదరాబాద్ నుంచి గుంటూరు వచ్చినట్లు పోలీసులకు సమాచారం అందింది. ఆగస్టు 11న గుంటూరులోని నగరపాలెం దర్గాకు వచ్చాడు మస్తాన్ సాయి. అప్పటికే ఈ దర్గాపై పోలీసుల నిఘా ఉంది. ఎందుకంటే మస్తాన్ సాయి తండ్రి పేరు రావి రామ్మోహన్ రావు, ఈ దర్గాకు ధర్మకర్త. అంతేకాదు, ఈ రావి మస్తాన్ సాయి తెలివిగా పోలీసుల కళ్ళు కప్పి రహస్యంగా వచ్చి వెళ్లడం, వీలైనప్పుడు అక్కడే తలదాచుకుంటూ ఉండడం చేస్తూ ఉన్నాడు. దీంతో పోలీసులు వ్యూహాత్మకంగా ట్రాప్ చేసి దర్గాలో నక్కిన మస్తాన్ సాయిని అరెస్టు చేశారు. విజయవాడ తరలించిన పోలీసులు విచారణ చేయగా తాను ఈ మత్తు పదార్థాలు సరఫరా చేసినట్లు ఒప్పుకున్నాడు. అంతేకాదు, సినిమా హీరో రాజ్ తరుణ్, అతని గర్ల్ ఫ్రెండ్ లావణ్యకు కూడా అప్పట్లో తాను సరఫరా చేసిన మాట వాస్తవమే అని కూడా చెప్పాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఇంకోటుంది. ఇదే మస్తాన్ సాయిపై గతంలో లావణ్య పట్టాభిపురం పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను గుంటూరులోని ఓ హోటల్లో మస్తాన్ సాయి అత్యాచారం చేశాడని ఫిర్యాదు చేసుకొచ్చింది. కానీ అప్పట్లో సీఐ రాజశేఖర్ రెడ్డి మస్తాన్ సాయికి అనుకూలంగా వ్యవహరించాడు అనే విమర్శలు కూడా వచ్చాయి. ఆ తర్వాత ఈ కేసును నగరంపాలెం స్టేషన్కు బదిలీ చేశారు. కేసు విచారణ చేస్తుండగా లావణ్య పోలీసులకు సహకరించలేదు. వైద్య పరీక్షలకు రావాలని నాటి సీఐ హైమారావు ఫోన్ చేసి పిలిచినా కూడా ఆమె రాలేదు. దీంతో కేసు పెండింగ్ లో పడిపోయింది. పైగా హైకోర్టు నుంచి ముందస్తు బెయిల్ తీసుకున్నాడు మస్తాన్ సాయి. ఇదే కేసును నాడు రాజ్ తరుణ్ మీడియాకు వివరించాడు. ఆమె లవర్ తాను కాదు మస్తాన్ సాయి, పెళ్లి చేసుకోకుండా సాత్సారం చేసినందుకు కేసు పెట్టిందని, అత్యాచారం కూడా చేశాడని ఫిర్యాదు చేసిందని ఎఫ్ఐఆర్ కాపీ కూడా చూపించాడు. వాస్తవానికి లావణ్య తనపై అత్యాచారం చేశాడని మస్తాన్ సాయి మీద ఫిర్యాదు చేసిన కొద్ది రోజులకే డ్రగ్ కేసులో పట్టుబడింది. వరలక్ష్మి హోటల్స్ పై కూడా డ్రగ్స్ ఆరోపణలు వచ్చాయి. అయితే ఇప్పుడు రాజ్ తరుణ్ లావణ్య రిలేషన్ లో సెంటర్ పాయింట్ గా ఉన్న మస్తాన్ సాయి పోలీసుల విచారణలో ఎలాంటి సంచలన విషయాలు చెబుతాడనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే రాజ్ తరుణ్ లావణ్య సహా చాలా మందికి సప్లై చేశానని ఇప్పటికే పోలీసుల ముందు అంగీకరించాడు.
ఇక అసలు తాను ఎలాంటి మత్తు పదార్థాలు తీసుకోలేదని లావణ్య కాకమ కహానీలు చెప్పింది. కానీ ఇదే మస్తాన్ సాయి తాను లావణ్యకు డ్రగ్స్ ఇచ్చానని, రాజ్ తరుణ్కు కూడా సప్లై చేశానని పోలీసుల ముందు ఒప్పుకున్నాడనే వార్తలు ఇప్పుడు సంచలనం కలిగిస్తున్నాయి. మరి రాజ్ తరుణ్ను లావణ్యను పోలీసులు విచారిస్తారా? వారికి నోటీసులు ఇచ్చి కేసును మరింత లోతుగా విచారణ చేస్తారా అంటే నిజమేననే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే మస్తాన్ సాయి ఆడియో క్లిప్స్ కూడా చాలా లీక్ అయ్యాయి. ఇక మస్తాన్ సాయి అరెస్టుతో ఇంకా ఇద్దరు ముగ్గురు డ్రగ్స్ కేసుల వ్యవహారాలు కూడా కొలిక్కి వచ్చే అవకాశాలున్నాయి. ఇక అతడిని తమకు కూడా రిమాండ్ ఇవ్వాల్సిందిగా తెలంగాణ పోలీసులు ఏపీ పోలీసులను కోరే అవకాశాలున్నాయి. పోలీసుల విచారణలో మస్తాన్ సాయి లావణ్య గురించి ఏం చెబుతాడు అనేదే ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.